రామగుండం గుట్టపై ధనుర్బాణ రామాంజనేయ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 19న నిర్వహించనున్న సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు ట్రస్ట్ చైర్మన్ మనాలి ఠాకూర్ ఆహ్వానం పలికారు. రామగుండం బి పవర్ హౌస్ వద్ద అంజనాద్రి గుట్టపై హనుమాన్ జంక్షన్ వద్ద గుట్టపై నిర్మిస్తున్న ధనుర్బాణ రామాంజనేయ స్వామి 108 అడుగుల విగ్రహం కోసం పనులు జరుగుతున్న స్థలంలో ఈ నెల 19న బుధవారం ఉదయం 10 గంటల నుండి ట్రస్ట్ చైర్మన్ మనాలి ఠాకూర్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడానికి నిశ్చయించారు. ఈ మేరకు ట్రస్ట్ చైర్మన్ మనాలి ఠాకూర్ సోమవారం గోదావరిఖని గంగానగర్లోని ఇంటింటికి తిరుగుతూ మహిళలకు బొట్టు పెడుతూ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతానికి రావాలని ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం రామగుండం బి పవర్ హౌస్ వద్ద అంజనాద్రి గుట్టపై హనుమాన్ జంక్షన్ వద్ద నిర్వహిస్తున్న సత్యనారాయణ స్వామి వ్రతాల్లో ప్రజలంతా పాల్గొని ఆ దైవకృపకు పాత్రులు కాగలరని కోరారు. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాల్లో ట్రస్ట్ తరపునే పూజ సామాగ్రిని కూడా అందించడం జరుగుతుందని మనాలి ఠాకూర్ వెల్లడించారు.
ఈరోజు ఇక్కడ మీ అన్న ఒక మంచి కార్తీక మాసం, ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసం వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి, అవునా? ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆ సత్యనారాయణ స్వామి వ్రతము, ఆయన ఆశీస్సులు, ఆయన కరుణ మన మీద ఉండాలి అని చెప్పి చిన్నగో పెద్దగో 10 మందినో 20 మందినో పిలుచుకోనైనా, ఎవరు లేకుండా అయినా కుటుంబ సభ్యులతోనైనా మనం చేసుకునే ఒక సత్యనారాయణ స్వామి వ్రతంని 19వ తారీఖు గుట్ట పైన మీకు అందరికీ తెలుసు. మా అదృష్టం మాకు ఈ ఊరికి మన ఆంజనేయ స్వామి విగ్రహము ధనుర్బాణంతో ఎప్పుడైనా చూసిండ్రా మీరు? గదతో ఉంటాడు. బాణంతోని మన సీతారాములు ఉన్నప్పుడు గుట్ట పైన వాళ్ళు ఎప్పుడు ఆ పూజలు చేసుకున్న విగ్రహము ఒక రోజు రాత్రి తవ్వుతా ఉంటే దొరికింది. వేరే నాయకులు అయితే తీసి పక్కన పడేస్తారు, అవునా? కానీ మీ అన్న ఊరికి దొరికినది ఇది ఊర్లో దొరికినది. మన అక్క చెల్లెలు మన రామగుండంని మళ్ళీ ఈ దేవాది దేవుడు హనుమంతుడు ఎంతో గొప్పగా మళ్ళీ మాంచెస్టర్ ఆఫ్ ఇండియా గాంచిన మన రామగుండంని యథావిధిగా వస్తదేమో, నువ్వేమంటావు, మనం గుడి కట్టిస్తామా అని అడిగింది. ఇమ్మీడియట్ గా మనం గుడి కట్టియాలి. ఎందుకంటే కొంతమంది మాలలు వేసుకొని అది వేసుకొని ఈ వేసుకొని ఓ దేవుడు దేవుడు అంటారు, చేసేది చేస్తారు. కానీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మీ అన్న ఆయన చూపించుకోడు. మనసు నిండా భక్తి, తల్లి తండ్రిని పూజించే వ్యక్తి గల మనిషి. వాళ్ళ అమ్మకి కాలు మొక్కని బయటకే పోతుండే. అంటే దేవుడు భక్తి లేని వాళ్ళ అమ్మ నాయనని పూజిస్తారా చెప్పండి మీరందరు ఇక్కడ?
చాలా భక్తి, నాకంటే ఎక్కువ భక్తి ఆయనకే ఉంది. కానీ ఆడోళ్ళం మనం చూయించుకుంటాం, మగోళ్ళు చూయించుకోరు. ఈ రోజు కూడా ఆయన సంకల్పంతోని 19th రోజు సత్యనారాయణ స్వామి వ్రతం మొత్తం యావత్ రామగుండం గుట్టపైనున్న ఆంజనేయ స్వామి 108 ఫీట్ ఆంజనేయ స్వామి, పంచముఖి ఆంజనేయ స్వామిని మనం నిర్మాణం చేస్తూ మన ఊర్లో ప్రతి ఒక్క కుటుంబంలో సుఖశాంతులు ఉండాలని, ప్రతి కుటుంబంలో సంతోషాలు, జాబులు, ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలని మీ అన్న కోరుకొని ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేపట్టడం జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరు అన్న వదిన అందరు కలిసి కుటుంబ సమేతంగా వచ్చి మీరందరూ కూడా సత్యనారాయణ వ్రతంలో పాల్గొని భోజనం చేసి వెళ్ళాలని మీ అన్న కోరిక. ప్రతి ఒక్కరు రావాలి. ఇప్పుడు నేను బొట్టు పెట్టిన వాళ్ళు మా వదిన వచ్చి మాకే బొట్టు పెట్టింది. 5-10 లైన్లో 20 లైన్లో ఉన్నాయి. అందరికీ చేతులు జోడించి తప్పకుండా రావాలమ్మా. ఇది నీ పర్సనల్ గా పిలిచినట్టు అనుకోండి. ఎందుకంటే 60 డివిజన్లు, ప్రతి డివిజన్ పోతానికి అట్లీస్ట్ 10 రోజులు పడుతుంది. కాబట్టి మీ అందరు కూడా మీ అన్న ఆహ్వానంని మన్నించి తప్పకుండా మీరందరూ 19వ తారీఖు పొద్దున 9 గంటలకి గుట్ట పైన వచ్చి సత్యనారాయణ స్వామి ప్రసాదము భోజనాలు చేసి మాతోని మేం మీ కుటుంబం అని మీ అందరు కూడా మాకు ఉన్నారు అనే ఒక శక్తిగా మీ అందరు రావాలి.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.